మహాశివరాత్రి విశిష్టత, ఆ రోజు ఆచరించాల్సిన విధి విధానాలపై ప్రముఖ పంచాంగకర్త చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ వివరించారు. శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ, శివారాధన చేస్తే ఈశ్వరానుగ్రహం పొందవచ్చని చెప్పారు.
శివరాత్రి రోజు ఏ వ్యక్తి అయినా సరే ముఖ్యంగా స్నానం, శివారాధన, రుద్రాభిషేకం, పంచామృతాలతో ఈశ్వరుని అభిషేకించుకోవడం, శివనామస్మరణ, జాగరణ వంటివి ఆచరించాలి. అర్ధరాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ కాలం ఏదైతే ఉన్నదో ఆ సమయంలో శివారాధన, శివాభిషేకం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ రుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ అని ఎవరైతే ఈశ్వరుడి యొక్క నమకం చమకానికి సంబంధించినటువంటి మంత్రాలతో ఈశ్వరుని పూజిస్తారో అటువంటి వాడికి శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని మనకి శివపురాణం వంటి పురాణాలు తెలియజేస్తున్నాయి. మీకు గనక ఆ రోజు కుదిరినట్లయితే ఏదైనా శివాలయానికి వెళ్ళి అభిషేకాలు వంటివి చేసుకోవడం, అక్కడ ధూపదీప నైవేద్యాలు వంటివి చేయడం వల్ల విశేషమైనటువంటి పుణ్యం, శివానుగ్రహం కూడా లభిస్తుందని తెలియజేస్తున్నాను.